హాయ్ అండి, good morning, welcome back to our channel Maa inti harivillu. ఎలా ఉన్నారు మీ అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటూ, ఇంకా ఎర్లీ మార్నింగ్ టైం వచ్చేసి ఫైవ్ ఫైవ్ థర్టీ అలా కావచ్చిందండి. వాతావరణం అయితే చాలా కూల్ కూల్గా ఉంది. పల్లెటూరులో వాతావరణం చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది కదండి. అంతగా ఎండలు లేవు కానండి, కొంచెం వేడిసేగా అలా ఉంటుంది కదా. కానీ తెల్లవారుజామున అయితే మాత్రం చాలా చల్లగా వెదర్ కూల్ కూల్గా ఉంటుంది. పైగా కోడి కూతలతో అసలుకి చాలా ప్రశాంతంగా అనిపిస్తుందండి. అందుకనేసి ఇంక ఉదయాన్నే లేవంగానే కాసేపు వెదర్ని ఎంజాయ్ చేస్తున్నాను. ఇలాంటి వాతావరణము అందు మామూలుగా మన టౌన్లలో అయితే వీలు అవ్వదు కదండి చూసేదానికి కానీ. అందుకనేసి మా పైన మేడ పైన కాసేపు అలాగనే ఉండేసి ఇంకా ఇంట్లోకి వచ్చేసి ఇంట్లో నీట్గా కసువు ఊడ్చేసి మాప్ పెట్టేసి పూజ చేయాలండి. దగ్గర దగ్గర రెండు నెలలు పైన అయింది కదా, పూజ గదంతా కొంచెం డస్ట్ పట్టింది. పూజ చేసుకుంటేనే ఇంట్లో బాగుంటుంది, అలాగనే మనకు మనసు బాగుంటుంది, అలాగనే మంచి పాజిటివ్ వైబ్స్ అనేది వస్తాయి కదండి. ఇంకా ఇల్లంతా కసువు వచ్చిన తర్వాత ఇంకా మాప్ పెట్టేద్దామనేసి ఇదిగోండి, ఇది గాలా కంపెనీది అనమాట. ఎప్పుడో తీసుకుందండి, ఇల్లు కట్టించినప్పుడు తీసుకుంది, అదే యూజ్ చేస్తున్నాను. ఈ నీళ్ళలో కొంచెం కల్లు ఉప్పు, అలాగనే కొంచెం పసుపు, కొంచెం ఫెనాయిల్ యాడ్ చేశానండి. ఒకటి రెండు సార్లు మాప్తో తుడుస్తున్నాను. శుక్రవారము మంగళవారము అలా నేను రెండు సార్లు వెట్ మాప్ అలాగనే డ్రై మాప్ అలా పెడుతుంటాను. కానీ కొంచెం డస్ట్ ఎక్కువగా ఉన్నట్టు అనిపించి రెండు సార్లు వెట్ మాపు డ్రై మాప్ పెట్టేసిన తర్వాత నిన్న మాత్రమే నేను ఇదిగోండి ఎక్కువగా డస్ట్ అని పట్టింది కదండి పూజ గది అంతా ఒకటి రోజు క్లీన్ చేసి పూజ చేసుకోవాలంటే కొంచెం కష్టంగా ఉంటుందనేసి ఆదివారం మార్నింగే ఇదిగోండి పూజ గదిలోని దీపాలు అన్నిటినీ క్లీన్ చేశానండి. అలాగనే అమ్మవారిని దేవుడి పటాలన్నిటి కూడా నిన్న నేను నీట్గా క్లీన్ చేసి పెట్టేశాను. ఎందుకంటే నాన్ వెజ్ తెస్తారు కదా అని పూజ అయితే చేయలేదు కానండి, ఎలాగ నాన్ వెజ్ చేసేసరికి కొంచెం లేట్ అవుతుంది, మధ్యాహ్నానికి అలా చేయాల్సి వస్తుంది కదా అనేసి ఎర్లీ మార్నింగే పూజ గదిలో ఉన్న దీపాలని అన్నిటినీ అలాగనే అమ్మవారిని దేవుడి పటాలన్నింటినీ నీట్గా క్లీన్ చేసి పెట్టానండి. ఎందుకంటే ఇవాళ పూజ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది కదా. అదే ఒకటే రోజు మనం దేవుడి పటాలన్నింటినీ క్లీన్ చేసి పెట్టేసి ఇలా ఎక్కువగా ఉన్న దీపాలన్నింటినీ క్లీన్ చేసేసి పూజ చేసుకోవాలంటే కొంచెం లేట్ అవుతుంది కదా. ఎందుకంటే ఎవరో ఒకరు మామయ్య చూడడానికి వస్తూనే ఉంటారండి, పల్లెటూరు కదండి, ఎక్కువ అభిమానాలు ఆప్యాయతలు ఎక్కువగా ఉంటాయి అన్నమాట. అందుకనేసి ప్రతి ఒక్కరు మామయ్య చూడటానికి వస్తుంటారు. తెల్లవారిందంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, పూజ చేసుకోవడానికి కూడా వీలు అవ్వదనేసి ఆదివారం రోజే పూజ గదిలో ఉన్న దీపాలు అన్నిటిని అత్తయ్య పూజ చేసినటివన్నీ అలాగనే ఉంటాయి కదండి, అవన్నీ కూడా నీట్గా క్లీన్ చేస్తున్నానండి. చాలా ఈజీగా బ్రాస్వి నీట్గా క్లీన్ అయిపోతాయండి. ఎన్ని రోజులు అలా ఉండేటివైనా కానీ కొంచెము పీతాంబర్లో విమ్ లిక్విడ్ అనేది యాడ్ చేసేసి ఇలా క్లీన్ చేశానండి.
ఒకసారి ఇలా క్లీన్ చేసి అన్నీ పెట్టేశాను అనుకోండి, మనం యూజ్ చేసేటప్పుడు ఇబ్బంది పడకుండా ఉండొచ్చు కదా అనేసి అన్నీ అలా క్లీన్ చేసి పెట్టేసానండి. ఇలా ఒక స్టోరేజ్ బాక్స్లో అన్నీ అరేంజ్ చేసి పెడతాను. ఆల్రెడీ మన ఛానల్లో మనం పూజ రూమ్ ఎలా ఆర్గనైజ్ చేసి చేసుకోవాలి అనేది కూడా ఒక వీడియో ఉంది, కావాలంటే చూడండి. ఇది చూడండి ఎంత తలతల మెరుస్తున్నాయో పూజ గదిని. అలాగనే పూజ గదిలో ఉన్న దీపాలన్నింటినీ ఇలా నేను నిండుగా కొంచెం నీట్గా ఆర్గనైజ్ చేసుకోవడం, అలాగనే అమ్మవారిని దేవుళ్ళందరినీ నిండుగా పువ్వులతో అలంకరించుకోవడం అంటే ఇష్టం కదండి. రెండు నెలలకు తర్వాత ఇప్పుడు పూజ గదిని చూస్తే చాలా బాధ అనిపించిందండి. అందుకనేసి అంతా ఒకరోజు అయితే లేట్ అవుతుందనేసి ఇలా దీపాలను, తర్వాత పూజ గదులు అమ్మవారిని, పూజ గదులు అంతా కూడా నీట్గా క్లీన్ చేసి పెట్టేశానండి ఆదివారం రోజే. ఇంకా ఇవాళ ఇల్లంతా కసుగొట్టేసి మాప్ పెట్టేసిన తర్వాత ఇంకా నేను హెడ్ బాత్ చేసి పూజ కూడా చేశానండి. ఇదిగోండి నిండుగా కలకల్లాడుతున్న అమ్మవారు, మా పూజ గది, అలాగే దేవుడి పటాలన్నిటికీ ఇలా పువ్వులతో అలంకరించేసి పూజ చేశానండి. చల్లగా చూడమ్మా మామయ్య తొందరగా కోలుకునేలా చూడమ్మా అని మనస్ఫూర్తిగా కోరుకున్నానండి. మామయ్య కొంచెం రికవర్ అవుతున్నారు కానీ ఇంకా చాలా టైం పట్టేలా ఉందండి. ఆ దేవుని దయ, ఆ అమ్మవారి దయ అంతే. తర్వాత మీ అందరూ కూడా బ్లెస్ చేయండి, అలాగే మీ అందరూ కూడా ప్రే చేయండి మా మామయ్య తొందరగా కోలుకోవాలనేసి. ఇదిగోండి తెల్లవారుసరికి పూజ అయితే అయిపోయిందండి. ఇలా ముందు రోజే మనం ఏదైనా మనకు ఎక్కువ హడావిడి లేకుండా తొందర తొందరగా పూజ చేసుకోవాలనుకున్నప్పుడు ముందు రోజే దేవుడి పటాలు అయితేనేమి పూజ గదిని అంతా నీట్గా క్లీన్ చేసి పెట్టేసుకున్నాం అనుకోండి, ఎర్లీ మార్నింగ్ కల్లా మనం పూజ అయితే చేయొచ్చండి. చిన్న పూజగా ఏదైనా చింత లేకుండా మనం పూజను చేసుకోవచ్చు. మెయిన్గా మనసులో సంకల్పం ఉండాలి, అలాగే అమ్మవారిపై ప్రేమ ఉండాలి, పూజ చేసుకోవాలి అనే ఇష్టం ఉండాలండి. ఇంకా పూజ చేసిన తర్వాత కిచెన్ రూమ్లోకి వచ్చాను. ముందు రోజు నైటే నిన్ననే దోసపిండి అందు వేసి పెట్టానండి. గ్రైండర్ కూడా కడిగేసి పెట్టేశాను. ఇది చూడండి కిచెన్ అంతా నీట్గా ఉంది. ఇంకా పాలు వచ్చాయి, ఫస్ట్ పాలు కాంచాలి. కొంచెం దోసపిండి బయటనే పెట్టేశాను, మిగతాదంతా ఫ్రిడ్జ్లో పెట్టేస్తానండి. ఫ్రిడ్జ్లో పెట్టేసిన పిండి కూడా మనము సాల్ట్ అనేది ఏం వేయకుండా అలాగనే పెట్టేసామనుకోండి పులసకుండా ఉంటుందన్నమాట. దోసపిండిలో చాలా మంది అన్నం అంది వేస్తుంటారండి. అన్నం అంది వేస్తే నిలవ ఉండదండి, కొంచెం పసుపచ్చ లెక్క పొర అందు కడుతుంది, అలాగనే తొందరగా పులుస్తుంది అనమాట. అన్నం బదులు కొన్ని అటుకులు కానీ బొరుగులు కానీ వేసారనుకోండి, వారం పది రోజులున్నా పిండి ఫ్రెష్గా ఉంటుంది. ఇంకా నేను స్టవ్ కూడా తుడిచిపెట్టేసాను కదండి. ఫస్ట్ అయితే ఇదిగోండి బర్నర్స్ ప్లేట్లు, అలాగనే బర్నర్ స్టాండ్స్ అంది పెట్టేసి ఫస్ట్ పాలు కాంచి పాలు చల్లార్చి మామయ్యకి తాపాలి. తర్వాత కాఫీ అంటే ఈ మధ్య మర్చిపోయానండి. మామయ్య కొంచెం అలా జరిగిన దగ్గర నుంచి మామయ్య ఎదురు కాఫీ తాగాలంటే అస్సలు బుద్ధి పుట్టదనమాట. ఇంకా ఊర్లోకి వచ్చిన తర్వాత నాకు అసలు కాఫీ తాగాలన్న ఇంట్రెస్ట్ కూడా పోయిందండి. ఎందుకంటే ఊరికి వచ్చాను అంటే మామయ్యతో పాటు కూర్చునేసి, మామయ్య మంచం మీద కూర్చుంటే మామయ్యతో పాటు నేను కింద కూర్చునేసి అది ఇది మాటలు చెప్పుకుంటూ కాఫీ తాగేది అలవాటు ఉండింది కదా. కానీ అసలుకి నాకు ఒక్కదాని కాఫీ అనేది తాగబుద్ధి కాలేదండి. అత్తయ్య అంటే కొంచెం లేట్గా తాగుతుంది, నేను మామయ్య ఇద్దరు కలిసి కాఫీ తాగేవాళ్ళము. కానీ నేనైతే అసలు కాఫీ అనేది మానేశానండి.
మామయ్యతో పాటు మళ్ళీ కలిసి కాఫీ తాగాలనేది కోరిక అనమాట. ఇంకా ఎండ పడింది చూడండి. ఇంకా దోశ ప్రిపేర్ చేయాలి, అలాగనే కొంచెం చట్నీ ప్రిపేర్ చేయాలి. కానీ బయటకు వచ్చిన తర్వాత అసలుకి చూడండి తులసమ్మ అయితే పూర్తిగా నిద్రపోయింది. తర్వాత ఇక్కడ ఉన్న నిమ్మ చెట్టు కూడా పూర్తిగా ఎండిపోయింది చూడండి. చాలా బాధ అనిపించింది అనమాట. మీ అందరికీ తెలిసే ఉంటుంది, ఇల్లు కట్టించిన కొత్తలో ఇట్లా తులసమ్మని ఏర్పాటు చేసుకున్నాను ఒక వీడియో కూడా షేర్ చేశాను చూడండి. తులసమ్మ ఎంత కలగా నిండుగా ఉండేదో అనమాట. కానీ మామయ్య కొంచెం హడావిడి హడావిడిగా అప్పుడు కింద పని అడరేసి హడావిడి హడావిడిగా వెళ్ళేటప్పుడు తాళం చేతులు మేమే తీసుకెళ్ళాం గేటు. లేకుంటే పక్కింటి వాళ్ళకు లేకుంటే మా బంధువులకి ఇచ్చినా కూడా వాళ్ళన్నా చెట్లకు నీళ్లు పోసేవాళ్ళండి. ఆ హడావిడిలో మర్చిపోయేసి అలాగే వెళ్ళిపోయాం. కానీ ఆ చెట్లన్నీ ఎండిపోయాయి చూడండి. నిమ్మ చెట్టు అలాగనే తులసమ్మ కూడా పూర్తిగా నిద్రపోయింది. ఆ పొయ్యి చూడండి, అత్తయ్య వద్దన్నా కూడా నేను మా మామయ్య బలవంతం మీద పొయ్యి అనేది కట్టించాము. ఇంకా కార్తీక మాసంలో మళ్ళీ తులసమ్మని అనేది ఏర్పాటు చేసుకుంటానండి. నిమ్మ చెట్టు అయితే అత్తయ్య మామయ్య కొంచెం నిమ్మకాయలు నిమ్మరసానికి యూజ్ అవుతుంది కదా అనేసి ఊరి దగ్గర నుంచి నిమ్మ చెట్టు తీసుకొని వచ్చానండి. కాయలు కాసే చెట్టుని తీసుకొని వచ్చాను. కానీ అది పూర్తిగా ఎండిపోయేసరికి తులసమ్మను అలాగే నిమ్మ చెట్టును చూడగానే కళ్ళ వెంట నీళ్ళు వచ్చేయండి. అసలుకి ఇంటికి వచ్చిన తర్వాత బయటకు వెళ్ళి చూసేంత వరకు అవును ఇట్లా చెట్లు ఉన్నాయి కదా అనేది కూడా జ్ఞాపకం లేదండి. అంత హడావిడి జీవితం అయిందనమాట. కొంచెం మైండ్ టెన్షన్ అంత హడావిడిగా ఉండబట్టి అసలు గుర్తు కూడా లేదు. లేకపోతే తాళము మా పక్కింటి వాళ్ళకు లేకుంటే కనుక మా బంధువులకు ఇచ్చి వెళ్ళినా కూడా వాళ్ళనే చెట్లకు నీళ్ళు పోసేవాళ్ళు కదా అని బాధ అనిపించింది. ఏం చేస్తామో ఒక్కోసారి అలా జరుగుతూ ఉంటాయి కదండి. ఇంకా కిచెన్ రూమ్లోకి వచ్చాను, బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేయాలి. మామయ్యకైతే పాలు పూర్తిగా చల్లారిన తర్వాత నేను తాపొచ్చానండి. ఇంకా ఇక్కడ బ్రేక్ఫాస్ట్ కోసము పల్లీల చట్నీ అలాగనే దోశ పోస్తున్నానండి. ఒకసారి దోశ పిండి మనం ప్రిపేర్ చేసి పెట్టేసామనుకోండి, వారం పొడుత ఎలాంటి టెన్షన్ లేకుండా ఒకరోజు దోశ, ఒకరోజు సెట్ దోశ, ఒకరోజు పొంగనాలు అలా ప్రిపేర్ చేయొచ్చు కదా అనేసి నేను దోశకు నానబోసి గ్రైండర్కి వేసి పెట్టానండి. ఇవాళ అయితే పల్లీ చట్నీతో దోశ. ఇంకా మనకు మసాలా అంత ఏం అవసరం లేదు, మసాలా దోశ కోసం మసాలా అంత ఏం అవసరం లేకుండా ఇదే కొంచెం గట్టి చట్నీ, అలాగనే ఈ చట్నీని కొంచెం వాటర్ కలిపేసి మామూలుగా మనం అద్దుకొని తినేదానికి ఆ చట్నీ రెడీ చేయొచ్చు కదా అనేసి ఫస్ట్ అయితే ఇదిగోండి కొన్ని ఎక్కువ ఆనియన్స్ అనేది కట్ చేశాను. ఈ చట్నీ ఇలా దోశలేకనే కాకుండా ఇడ్లీ లేకనే కాకుండా పులగం లేకనే కాకుండా ఎలా అయినా కానీ చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాకుండా ఒక టూ త్రీ డేస్ ఉన్న నిల్వ ఉంటుందండి. మెయిన్గా మామూలుగా మనం పచ్చి కొబ్బరి వేసి పప్పుల చట్నీ అని ప్రిపేర్ చేస్తుంటాం కదా, అవైతే నిల్వ ఉండవు. కానీ ఈ పల్లీల చట్నీ మాత్రము టేస్ట్లో అలాగనే ఉంటుంది, ఫ్రెష్గా ఉంటుంది. ఒక టూ త్రీ డేస్ వరకు కూడా నిల్వ ఉంటుంది అన్నమాట ఫ్రిడ్జ్లో. అందుకనేసి ఇదిగోండి టొమాటోస్ కూడా కట్ చేసి వేసాను. తర్వాత పచ్చిమిర్చి కూడా కట్ చేసి, అంటే కట్ చేయలేదులేండి, ఇలా నీట్గా వాటర్తో వాష్ చేసేసి వేసేసానండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేయాలి. కొంచెం హడావడి హడావిడిగా మాట్లాడుతున్నాను, నాకు కొంచెం జలుబు స్టార్ట్ అయిందండి. ఎందుకంటే నేను డస్ట్ ఎక్కువ అంతా ఇల్లంతా క్లీన్ చేసేసరికి ముక్కులకు డస్ట్ ఎక్కువ పట్టుకునేసి ఇంకా కొంచెం జలుబు స్టార్ట్ అయింది, కొంచెం దగ్గు వస్తుంది. చూడాలి రేపటికైతే ఫుల్గా జలుబు స్టార్ట్ అవుతుంది. అదొక ఎలర్జీ టైప్ అండి. నీళ్లు మారినా లేకుంటే కనుక ఏదైనా డస్ట్ ఎక్కువగా దుమ్ము పట్టినది ఏదైనా క్లీన్ చేసినా కూడా అది డస్ట్ ఎలర్జీ అనేది నాకు స్టార్ట్ అవుతుంది. ఇంకా స్టవ్ ఆన్ చేసి కొంచెం ఆయిల్ వేసి ఇదిగోండి ఇలా ఆనియన్స్ అలాగనే పచ్చిమిర్చి టొమాటోస్ వేస్తున్నానండి.
పల్లీల చట్నీ చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఒకసారి తెలియని వాళ్ళైతే ట్రై చేయండి. తెలిసిన వాళ్ళైతే ఎలా ఉందో కంపల్సరీగా నేను చేసిన విధంగా మీరు ప్రిపేర్ చేస్తారని కంపల్సరీగా కామెంట్ చేయండి. ఆ తర్వాత పల్లీలు వేయించేదానికి ఈ చిన్నపాటి బాండి చూడండి. చాలాసార్లు మీరు చూసే ఉంటారు కదండి, పాత బాండి అయినా కానీ ఇలా పల్లీలు వేయించేదానికి అలాంటప్పుడు అదే యూజ్ చేస్తుంటానండి. అదొక సెంటిమెంట్ అనమాట కదా. ఎంత పాతవైనా కానీ పెన్నాలందు మనం పడేయలేమన్నమాట. కొన్ని మనం అలాగనే యూజ్ చేస్తూ ఉంటాం కదా. నేను కూడా అంతేనండి. ఇదిగోండి కొంచెం ఆనియన్స్ అలాగనే టొమాటో కొంచెం క్రంచీగా ఉండేటట్టుగానే ఇలా వేయించాలండి. అంత లోపల ఇదిగోండి దోసపిండి ఎంత బాగా పొంగిందో చూడండి. ఇంకా దోసపిండి కొలతలు వచ్చేసండి, నాలుగు కప్పుల బియ్యానికి ఒక కప్పు మినపప్పు, అలాగే ఒక రెండు స్పూన్లమైన మెంతులు, అలాగే ఒక నాలుగు స్పూన్ల వరకు శనగపప్పు, అలాగనే ఒక హాఫ్ కప్ కంటే కొంచెం తక్కువగా ఉంటాయండి. అటుకులు కానీ వేయచ్చు, లేకుంటే బొరుగులు కానీ నానబెట్టేసి బాగా వాష్ చేసిన తర్వాత మనం గ్రైండర్కి వేస్తే సరిపోతుందండి. ఇంకా వంట సోడా వేయాల్సిన అవసరం కూడా ఉండదండి. ఒకసారి సాల్ట్ వేసి బాగా మిక్స్ చేసి పక్కన పెట్టేశాను. అంతలోపల ఇక్కడ ఆనియన్స్ అంత బాగా వేగిపోయాయి చూడండి. ఇంకా పక్క తీసి పెట్టాను అనమాట. స్టవ్ ఆఫ్ చేశాను. లాస్ట్లో కొంచెంగా చింతపండు అనేది యాడ్ చేశానండి. ఆ వేడికి మెత్తపడుతుంది కదా అనేసి. అది చల్లారే లోపల ఇక్కడ పల్లీలు కూడా వేయించి పెట్టాను కదండి. అవన్నీ పూర్తిగా చల్లారిన తర్వాత పొట్టు కూడా తీసాను. ఫస్ట్ పల్లీలు మిక్సీకి వేస్తున్నానండి. ఫస్ట్ కొంచెం పలుకులు పలుకులుగా ఉండేటట్టుగానే మనం చట్నీ అనేది మిక్సీకి వేసుకునేసి కొంచెం పక్క తీసుకొని గట్టి చట్నీ తర్వాత కొన్ని నీళ్ళు యాడ్ చేసేసి చట్నీ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. కొంచెం సాల్ట్ యాడ్ చేసి అవన్నీ వేసానండి. ఓన్లీ అవే పల్లీలు అలాగనే సాల్ట్. తర్వాత పచ్చిమిర్చి అనేది కొంచెం పక్క తీసానండి, ఎందుకంటే కారం ఎక్కువైతే ఇబ్బంది అవుతుంది కదా అనేసి. తర్వాత మిగతాదంతా అందులో యాడ్ చేశాను. తీరా మిక్సీలో వేద్దాము, ఆ మిక్సీ స్విచ్ ఆన్ చేద్దాము అనేటప్పుడే కరెంట్ పోయిందండి. ఇప్పటికే లేట్ అయిందనమాట. కొంచెము ఇవి చల్లారేసి ఎలాగో మా అమ్మాయికి అయితే మార్నింగ్ మార్నింగ్ అయినా కానీ మనం ఆ టిఫిన్ కానీ బ్రేక్ఫాస్ట్ అనేది ఏం లేదు కదండి, అందుకని పాలు తాపాను. ఇంకా నిదానంగా ప్రిపేర్ చేయొచ్చులా అనుకుంటూ ఉండేసరికి కరెంటు పోయింది. ఇవి చల్లారేసరికి కొంచెం లేట్ అయింది. ఎలా ఇప్పుడు రోల్ కడిగేసి రోడ్ నీళ్ళగా తుడిచేసి చేసేదానికి కూడా టైం లేదనమాట. అందుకనేసి మా అమ్మ కొంచెంగా నాకు ఐడియా ఇచ్చిందండి, ఎలాగో చాపర్ ఉంది కదా దీంట్లో వేయమా అని చెప్పింది. ఫస్ట్ టైం అండి చాపర్లో చట్నీ. మీరు ఎప్పుడైనా అలా ప్రిపేర్ చేశారా తప్పకుండా కామెంట్ చేయండి. కానీ ఐడియా బాగా వర్కౌట్ అయిందండి. చట్నీ బాగా ఈజీగానే మెదిగిపోయింది, ఎక్కువ టైం కూడా తీసుకోలేదు. కానీ మనం మిక్సీ వేసినట్లుగా కానీ రోట్లో నూరినట్టుగా కానీ అంతగా రాదు, కానీ అండి బాగానే పర్లేదన్నమాట, ప్రస్తుతానికి యూజ్ అవుతుంది. ఓన్లీ చాపర్లో చాపింగే కాకుండా ఇలా చట్నీలు కూడా ప్రిపేర్ చేయొచ్చు అనేసి ఒక ఐడియా వచ్చిందండి. కొంచెం వాటర్ కలిపేసి ఇదిగోండి అలా అంతా వేసి మిక్స్ చేస్తున్నాను, వెంటనే కరెంట్ వచ్చిందండి. ఏం చెప్తాము, ఇంకా పెనం స్టవ్ మీద పెట్టేసి స్టవ్ ఆన్ చేశాను దోశ కోసం అనేసి.
ఇది వచ్చేసి క్యాస్టర్ ఐరన్ పెన్నం అండి. కొంచెం ఆయిల్ వేసి కొంచెం హీట్ అయిన వెంటనే ఇదిగోండి ఇలా టిష్యూ పేపర్తో నీట్గా తుడిచేసి దోశ పోసామనుకోండి, దోశ నీట్గా లేసి వస్తుంది అనమాట. నాన్ స్టిక్ పెనం ఎలా యూజ్ అవుతుందో మనకు అంతకంటే బాగా దోశలు అనేది వస్తాయండి. కానీ ఈసారి దోశ పెనం కూడా నాకు హ్యాండ్ ఇచ్చిందని చెప్పొచ్చు అనమాట. ఫస్ట్ దోశ అయితే రాలేదు, సెకండ్ దోశ అయినా వస్తుందేమో అనేసి కొంచెం మళ్ళీ ఆయిల్ వేసి అదే దోశతో ఇలా అది కూడా దిష్టి కూడా తీసానండి. దిష్టి తీస్తే కనుక దోశలు అనేది పెనానికి అతుక్కోకుండా వస్తాయి అనేసి మా అత్తయ్య అలాగనే మా అమ్మ అంటుండే వాళ్ళు అనమాట. తర్వాత దోశ పోసాను. కొంచెం ఎక్కువగానే ఆయిల్ అనేది వేసానండి, సైడ్ వెంట అందు వస్తుందేమో అనేసి. అసలు ఏమైందంటే అండి, ఈ పెన్నంలో అత్తయ్య ఎప్పుడు చపాతి చేసి అలాగనే పెట్టేసిందంటండి. నాకైతే తెలియదు అనమాట. ముందు తెలిసింటే ముందు రోజు నైట్ కొంచెంగా ఆయిల్ అనేది వేసి సీజనింగ్ చేసి పెట్టేసేదాన్ని. ఇంకా ఇప్పుడైతే ముందే లేట్ అయింది కదా అనేసి ఇంకా అది వీలు అవ్వదని ఆ పెనం పక్కన పెట్టేసి నాన్ స్టిక్ పెనం ఎలాగో ఇంట్లో ఉండిందండి. మళ్ళీ నాన్ స్టిక్ పెనం కొంచెం క్లీన్ చేసి నాన్ స్టిక్ పెనం మీద దోశలు పోస్తున్నాను. ఈ నాన్ స్టిక్ పెనం వాడ కూడా చాలా రోజులు అయిందండి, అందుకని సైడ్ వెంట అలా ఉంది. ఒకరోజు ఒకదాని వెంట ఒకటి ఒకదాని వెంట ఒకటి మనకు హ్యాండ్ ఇస్తుంటాయి, మన పనులు సవ్యంగా నెరవేరవు అంటుంటే చూడండి, ఇవాళ సేమ్ అలాగనే అయిందండి. ఇదిగోండి పల్లీ చట్నీతో దోశ చాలా టేస్టీగా ఉందండి. చట్నీ అయితే మాత్రము చాపర్లో వేసినా కూడా చాలా టేస్టీగా వచ్చింది. నాన్ స్టిక్ పెనం మీద అయినా కానీ చాలా టేస్టీగా ఉండిందండి దోశ కూడా. కొంచెం అమ్ము క్రిస్పీగా కావాలంటే కొంచెం లో ఫ్లేమ్ టు పెట్టేసి అలా మీడియం ఫ్లేమ్ ఇలా బాగా కరకరలాడేటట్టుగా దోశ పోసిచ్చాను. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి కిచెన్ అంతా నీట్గా తుడుస్తున్నానండి. ఇంకా మన ఇంట్లో ఉండే పనులే కదండి. ఎర్లీ మార్నింగ్ నుంచి హడావిడి హడావిడిగా పనులన్నీ స్టార్ట్ అయ్యాయి. అయితే ప్రశాంతంగా అమ్మవారి పూజ చేసుకున్నాను. తర్వాత ఇంకా ఆ తర్వాత నుంచి స్టార్ట్ అయిందండి. చూడండి స్టవ్ అంతా కొంచెం దోశ అంతా పడింది అనమాట. చిన్న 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 పలుకులు పలుకులు లెక్క రాలాయి. అదంతా కూడా స్టవ్ పైన చుట్టూతో పడింది, ఆయిల్ అంతా పడింది. అందుకనే స్టవ్ అంతా కూడా నీట్గా తుడిచేసాను. మా మామయ్యకి యాపిల్ జ్యూస్ కూడా చేసి ఇచ్చానండి. అదండి పల్లెటూరులో హడావిడి హడావిడిగా అనుకున్న పనికి ఒకటి రెండు పనులు అయినట్టుగా ఇవాళ నా మార్నింగ్ రొటీన్. అలాగనే తులసమ్మ కొంచెంగా నిద్రపోయినందుకు చాలా బాధగా అనిపిస్తుంది. ఏం పర్లేదు, అమ్మవారు ఎండలు ఎక్కువగా ఉండేసి నీళ్లు లేక అలా అయింది కదా, మళ్ళీ ఎలాగో కార్తీక మాసంలో అమ్మను ఏర్పాటు చేసుకుందాంలే అనేసి నా మనసుకు నేను సర్ది చెప్పుకునేసి ఇవాళ అమ్మవారు అందరూ బాగుండాలి తల్లి, అందరిలో మేము ఉండాలి, మా అమ్మాయి తొందరగా కోలుకునేలా చూడమ్మా అని మనస్ఫూర్తిగా అమ్మవారి పూజ చేసుకున్నాను. అదండి మా ఊర్లో హడావిడి హడావిడిగా మార్నింగ్ రొటీన్ లాగానే మీతో షేర్ చేశాను. వీడియో అయితే మీ అందరికీ యూస్ఫుల్ అవుతుంది, అలాగే నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోద్దండి. ఇలాగే మంచి మంచి మీకు యూస్ఫుల్ అయ్యే వీడియోస్తోనే మీ ముందుకు వస్తూ ఉంటాను. అంతవరకు సెలవు. Thank you for watching. Bye అండి.